అందరికీ నమస్కారం. గత YCP ప్రభుత్వంలో ప్రజలకు చేసినటువంటి మోసాలు ఈరోజు ఒకటొకటిగా వెలుగు చూస్తున్నాయి. గతంలో YCP ప్రభుత్వం తన వాలంటీర్ల ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పి ప్రతి ఇంటికి మ్యాపింగ్ చేశారు. అప్పుడు అర్థం కాల ప్రజలకు ఏమి దీని. ఇప్పుడు చూస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో YCP కార్యకర్తలకు సంక్షేమ పథకాలు వచ్చే విధంగా, తెలుగుదేశం పార్టీ వాళ్లకు హౌసింగ్ మ్యాప్లో ఏదో ఒక రీజన్ పెట్టి తీసేయడం జరిగింది. ఇది ఇప్పుడు తొలి అడుగు సుపరిపాలన కింద మేము పల్లెలకు పోయినప్పుడు చాలామంది మాకు కంప్లైంట్లు చేస్తున్నారు. మాకు తల్లికి వందనం పేరుతో మాకు ఇంకా అకౌంట్లో పడలేదని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద మాకు డబ్బులు పడలేదని చెప్తే చెక్ చేస్తే అక్కడ జరిగింది ఏమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్లో ఒక జాయింట్ కుటుంబం ఉన్నప్పుడు దాన్ని విడిపోయి ఉంటారు ఆల్రెడీ, వాళ్ళంతా కలిపి ఒక జాయింట్ కుటుంబంగా చూపించారు. అప్పుడేమవుతుంది, ఒకరికి లబ్ధిదారికి ఎగిరిపోతుంది. అవి ఎటువంటి వారికి చేశారంటే కేవలం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు మాత్రమే ఈ విధంగా చేశారు. దాంతో ఈరోజు చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు సంక్షేమ పథకాలకు నోచుకోలేకుండా పోయారు. ఇప్పుడు చేసుకోవాలంటే ఆ యాప్ ఓపెన్ కావడం లేదు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేసేదేమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక సక్రమంగా జరగలేదో తిరిగి యాప్ను ఓపెన్ చేపించి తిరిగి వాళ్ళను అందులో చేర్చాలి. మనం సాధారణంగా అనుకుంటూ ఉంటాం, రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినాయి అని. నిజానికి రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినట్టు కాదు, అవి ప్రత్యేక కుటుంబాలుగా పరిగణించాల. హౌస్ హోల్డ్ మ్యాప్లో సపరేట్ అయితేనే సపరేట్ అయినట్లు. ఈ విధంగా వాళ్ళ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు ఇచ్చుకోవడానికి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను దుర్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ని చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిని పునరుద్ధరించి తల్లికి వందనం పేరుతో ఇచ్చేటువంటి లబ్ధిదారులకు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చే అన్నదాతలకు తిరిగి చాలామందికి నష్టపోతారు కాబట్టి వాళ్ళందరినీ చేర్చాల హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి మేము విజ్ఞప్తి చేసేదేమంటే, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మీరు రోడ్లు బ్రహ్మాండంగా ఇచ్చారు ఎన్ఆర్జీ స్కీమ్ కింద. దాదాపు 9 నెలలు అవుతోంది రోడ్లు వేసేసి, వాటికి బిల్లులు ఇంతవరకు చెల్లించలా. దయచేసి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించి కార్యకర్తలు నష్టపోయారు ఇప్పటికే, నష్టపోకుండా వాళ్ళందరికీ బిల్లులు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.